తిరుమలలో పనిచేసిన ఈవోలందరిలో pvrk ప్రసాద్ గారిది ఒక ప్రత్యేక స్థానం. 1982లో అంటే అప్పటికే 4 ఏళ్లు పదవీ బాధ్యతలు పూర్తి చేసుకున్న pvrk ప్రసాద్ గారికి ఆస్కాబ్ ఎండీగా పోస్ట్ రావటం, ఆ ఎక్కడ ఎండీగా పనిచేస్తున్న శ్రీ కుమారస్వామి రెడ్డి గారికి తిరుమల ఈవోగా బదిలీ అవ్వటం, 1981లో దేవాదాయ చట్టం సవరించిన ప్రకారం తిరుమలకు ఈవోగా వచ్చే ఎవరైనా సరే స్వామివారి సన్నిధిలోనే ఛార్జ్ షీట్ తీసుకోవాలి. ఆ విధంగానే బోర్డు చైర్మన్ శ్రీ నాగిరెడ్డి, దేవాదాయ శాఖ కమిషనర్ శ్రీ రాజగోపాలరాజు, ఈ బోర్డు మెంబర్లందరి సమక్షంలో శ్రీనివాసుని ఆలయంలోని పడికావలిలో స్వామివారు చూస్తుండగా ఆయనకు బాధ్యతలు అప్పగింపి ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. 4 ఏళ్లు తిరుమలలో ప్రథమ పౌరుడుగా స్వామివారి సేవలో తరించి ఒక్కసారిగా బదిలీ అంటే ఎవరికైనా బాధేనండి. అలాంటిది pvrk ప్రసాద్ గారు అయితే కళ్ళమ్మట నీళ్లు ఆగవు. ఎవరు చూడకుండా పక్కకెళ్ళి కండువాతో తుడుచుకుంటాడు. ఇక్కడ మీకు మేల్చాటు వస్త్రం గురించి చెప్పాలి. స్వామివారి 12 సేవలలో మేల్చాటు సేవ ఒకటి. ఆ రోజు భక్తులు పొడవాటి పట్టు వస్త్రం లాంటి ఒక వస్త్రాన్ని స్వామివారికి ఇస్తే తెల్లని వస్త్రాన్ని అడ్డుగా పెట్టి భక్తుల ముందే స్వామివారికి అలంకరింపజేస్తారు. ఆ దేవదేవుడైన స్వామివారి ఒంటికి అలంకరించిన ఆ వస్త్రాన్నే మేల్చాటు వస్త్రం అంటారు. రాష్ట్రపతి లేక ప్రధానమంత్రి లాంటి వాళ్ళు స్వామివారి సేవకు వచ్చినప్పుడు అది కూడా బోర్డు మెంబర్లందరూ అంగీకారం తెలిపితే మాత్రమే ఈ వస్త్రంతో వాళ్ళని సత్కరింపజేస్తారు. ఆలయ సాంప్రదాయాల మధ్య వేద పండితుల ఆశీర్వచనాలతో అంతటి గొప్పవారిని సత్కరించే ఈ మేల్చాటు వస్త్రంతో pvrk ప్రసాద్ గారిని సత్కరిస్తారు. చైర్మన్, కమిషనరు, బోర్డు సభ్యులు అందరూ pvrk ప్రసాద్ గారికి తెలియకుండా ముందు రోజే నిర్ణయం తీసుకొని అనుకోకుండా ప్రసాద్ గారికి సత్కారం ఏర్పాటు చేస్తారు. బదిలీ అయి వెళ్ళిపోతున్న నాకు ఇంతటి గొప్ప సత్కారం ఏంటి, ఆ శ్రీనివాసుడే నాకు జరిపించాడా అని కన్నీటి పర్యంతం అవుతుంటాడు ఆనందంతో. ఇంతలో అతనికి ఇంకొక ఆశ్చర్యం. ఆలయం నుంచి వెలుపలకు అంటే మహద్వారం దగ్గరికి రాగానే స్వామివారి ముందు మాత్రమే నడిచే గజేంద్రులు అందంగా అలంకరించి నిలబడి ఉన్నాయి. ఆలయ గజేంద్రులు ముందు నడుస్తుంటే వెనకాల సన్నాయి మేళంతో ఆలయ మర్యాదలతో టీటీడీ అధికారులు, వందలాది స్థానిక అభిమానులు, శ్రేయోభిలాషులు ప్రేమపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఆలయం నుంచి గెస్ట్ హౌస్ దాకా ప్రసాద్ గారిని సాగనంపారు. పుట్టినరోజు, మరణించిన రోజు రెండూ ఒకే తారీఖు కావటం అనేది pvrk ప్రసాద్ లాంటి మహనీయులకు మాత్రమే సాధ్యమవుతుంది. గోవింద.